ఒక విచిత్ర నిజమేమంటే, అన్ని జీవుల విషయం అలా ఉంచి ఒక మనిషి విషయానికి వస్తే, మనిషి పుట్టినాక ఆస్తులు సంపాదించుకుంటాడా లేక ఆస్తులు ఉన్నాయని పుడతాడా? అయితే తాను ఆస్తులున్న కుటుంబంలో పుట్టినా లేక తాను పుట్టినాక ఆస్తులు సంపాదించుకున్నా, ఇనప వాహనాలు కానీ, ఇటుకపేట మేడలు కానీ, బంగారు ఆభరణాలు, వేల ఎకరాల భూములు, ఇవి అన్నీ కూడాను మనం పుట్టక ముందు నుంచి ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే ఇక మధ్యలో 4 రోజులు మాత్రమే మనం అవన్నీ తెచ్చుకుని అక్కడ పెట్టుకొని మురిసిపోతాం, ఇక వెళ్ళిపోతాం. ఇక మరలా అవి ముందు ఇక్కడే ఉన్నాయి కనుక ఇప్పుడు కూడా ఇక్కడే ఉంటాయి, ఎప్పుడు ఇక్కడే ఉంటాయి. ఇక బంధుజనం, బంధుమిత్రుల విషయానికి వస్తే వారు కూడా మనలాగే పుడతారు పోతారు కనుక శోకాలు, నిరాశలు ఇవన్నీ కూడా విశ్వ విచిత్రం. ఇక పేర్ల విషయానికి వస్తే ఒక మానవుడికి మాత్రమే పుల్లయ్యో మల్లయ్యో మరేదో పెడతారు. ఇక పాపం వాడు ఆ పేరు నాదని అనుకుంటాడు. కానీ ఆ పేర్లు మనను గొప్ప గారడీ చేస్తూ ఉంటాయి. ఇక ఆ మనిషి కాలం తీరి చనిపోతే పుల్లయ్య అనేవాడు ఏడితో పేరు మాసిపోయింది అంటారు. అలాగే మల్లయ్య చనిపించినప్పుడు కూడా అలాగే అంటారు. కానీ నిజానికి పుల్లయ్య చనిపోలేదు, మల్లయ్య చనిపోలేదు, ఆ మనుషులు మాత్రమే చనిపోయారు. పాపం నిజానికి ఆ పేరు వాడు పుట్టకముందు ఇంకెవరికో ఉన్నమాట నిజమే కదా. అలాగే వాడు కూడా పుట్టకముందు ఈ సృష్టిలో శబ్ద రూపంలో ఉన్నమాట నిజమే కదా. ఇక ఆ విచిత్ర మాయా శబ్దం అనేది మానవుల వెంట తరాలుగా వస్తూ ఉంటుంది. కానీ విశ్వ విచిత్రంగా ఆ శబ్దం అనేది ఆ మనిషి పుట్టినాక ఆ మనిషిని వెతుక్కుంటూ వచ్చి ఆ మనిషిని ఆవరించింది. నిజానికి వాడు పుట్టక ముందు ఆ పుల్లయ్య పదం ఉంది, వాడు పోయినాక కూడా పుల్లయ్య పదం ఉంటుంది. వాడు పుట్టక ముందు ఉన్నది ఎక్కడి నుంచి ఉంది, వాడి దగ్గరకు వచ్చింది, వాడు పోయినాక మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక ఆ మనిషి మాత్రం వెళ్ళిపోయాడు. నిజానికి వాడు మనకు కనిపించడు కదా, ఇది నిజమే. కానీ ఆ పుల్లయ్య పోయేది ఇదిగో ఇప్పుడు మనం అంటూనే ఉన్నాం కదా, దీనిని బట్టి ఇది చనిపోలేదు కదా, కనుక ఆ పదానికి ఆ మనిషికి సంబంధమే లేదు కదా, అది మాత్రం బతికే ఉంటుంది కదా. పాపం తాను బ్రతుకున్నంత కాలం తాను చేసి సర్వకర్మలు కూడాను ఆ పేరుకి అంకితం చేశాడు. అలాగే ఆ పేరు కూడా నాకే శాశ్వతమేమో అనుకున్నాడు. అందుకే ఎవరైనా వారు పుల్లిగా అంటే తనకే ఏదో అన్యాయం జరిగినట్టుగా భ్రమించేవాడు. నిజానికి తాను వేరే ఆ పదం వేరే సంగతి పాపం తెలియదు. తన ఒక్కడికే కాదు, దరిదాపు చాలా మందికి తెలియదు. నిజానికి వాడు సంపాదించిన సంపాదనకు దూరమయ్యాడని, అలాగే రక్తబంధానికి స్నేహబంధానికి దూరమయ్యాడు అనుకుంటామే తప్ప, కానీ శబ్దం సమస్య పోదు. ఇది కూడాను ఆ సొమ్ములాగానే తాను చనిపోగానే విడిపోతుంది. ఇది సృష్టిలోనే బ్రతికి ఉంటుంది. నిజానికి తిరిగిపోయింది ఆ జన్మ మాత్రమే. నిజానికి ఆ మనిషి మాసిపోయాడు తప్ప ఆ పేరు అనేది మాసిపోదు. విచిత్రంగా మన జన్మకు ఒకేసారి అంకితం అయిపోయేది సొమ్ము సంబంధం. ఇక అలాగే విచిత్రంగా ఘన ద్రవ వాయు పదార్థాలు ప్రతి నిత్యము కూడాను మనకు వస్తుంటాయి పోతుంటాయి, మనలోకి వస్తుంటాయి పోతుంటాయి. తినే ఆహార రూపంలో, తాగే నీరు రూపంలో, పీల్చే గాలి రూపంలో ఇలా నిత్యం వచ్చే పోయేటి మనవి కావు. అలా శాశ్వతంగా జనంకి ఒక్కసారి పోయేటి కూడా మనవి కావు. అలాగే విచిత్రంగా ఆ పుల్లయ్య అనే పేరు కూడాను ఇక్కడనే విడిపోయి వేరే ఉంటుంది. అది చాలా గొప్పది, అది మనిషితో నాశనం అయిపోదు. విచిత్రంగా వస్తు వాహనాలు, బంగారాలు, కిరీటాలు ఇవైనా సరే తనతో బొందలు పెట్టచ్చు, లేకపోతే అగ్గిలేయచ్చు. కానీ అమ్మో ఈ పేరు అనేది మాత్రం బొందలో వేయగలమా, అగ్నిలో వేయగలమా, అసలు మనం ఎవరైనా పట్టుకోగలమా?
అది విశ్వ విచిత్ర మహాశక్తి. నిజానికి నువ్వు ఉన్న రోజులు నిన్ను వాడుకుంది, నీదిగా అనిపించింది. అందుకే భ్రమింపజేసింది. అందుకే పులిగా అంటే కూడాను అన్నవాడిపై యుద్ధాన్ని పంపించింది. ఇది అన్ని బంధాల కన్నా విచిత్రమైన మాయాబంధం. విచిత్రంగా అది ఎక్కడికైనా వెళ్ళిపోయిందా? మనలోనే మనతోనే ఉంది. కనుకనే మనమందరం కూడా మళ్ళా పుల్లయ్య అనే పదాన్ని పలకగలుగుతున్నాం. తాను వాడుకున్న జన్మలు కనపడకుండా పోతున్నాయి తప్ప తాను మాత్రం అనంతకాలము ఉంటుంది. తెలియక పేరు మాసిపోయింది అనుకుంటామే తప్ప, తాను వాడుకున్న శరీరాలు మాసిపోతాయి తప్ప తానెప్పటికీ మాసిపోదు. మరల మరొకరిని వెతుక్కుంటుంది. ఇలా అనంతకాలము తాను సజీవంగానే ఉంటుంది. విశ్వ రహస్యాలు తెలవడం అనేది అంత సులువేమీ కాదు.